రామాయణం పార్ట్ టెన్ దశరథుడి నిర్ణయం. కాలం గడుస్తూ ఉంటుంది. దశరథుడు తనకి వయసైపోయిందనే విషయాన్ని గ్రహిస్తాడు. ఇక రాజ్యభారాన్ని తాను మోయలేనని భావిస్తాడు. రాజ్యభారాన్ని రాముడికి అప్పగించాలని నిర్ణయించుకుంటాడు. రాముడు తన కుమారులలో పెద్దవాడు కావడమే కాకుండా ధర్మమునందు అవగాహన, అనురక్తి కలిగిన వాడు కావడం వలన రాముడు అన్ని విధాలా తగ్గినవాడు అని భావిస్తాడు. సూర్యవంశం యొక్క పేరు, శౌర్య పరాక్రమాలను చాటగలిగిన వాడు, పేరు ప్రతిష్టలను నిలపగలిగిన వాడు రాముడు ఒక్కడేనని తాను తీసుకున్న నిర్ణయం ఖాయం చేసుకుంటాడు. రాముడికి రాజ్యాన్ని అప్పగించే విషయాన్ని గురించి కులగురువులైన వశిష్ఠ మహర్షితో చర్చిస్తాడు. దశరథుడు ఎలా అనుకుంటే అలా చేయమని వశిష్ఠుడు అంటాడు. దాంతో దశరథుడు సంతోషంతో పొంగిపోతాడు. వశిష్ఠ మహర్షితోనే మంచి ముహూర్తం పెట్టించి రాముడికి పట్టాభిషేకం జరపమన్నట్టు అయోధ్య నగరంలో చాటింపు వేయిస్తాడు. రాముడు తమకి రాజు అవుతున్నాడని తెలియగానే ప్రజలంతా ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ప్రజాభిప్రాయం తెలిసి దశరథుడు కూడా సంతోషంతో పొంగిపోతాడు. రాముడికి రాజ్యాన్ని అప్పగించి తాము వానప్రస్థానికి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంటాడు. రాముడి పట్టాభిషేక మహోత్సవాన్ని గురించి తెలుసుకున్న కౌసల్య ఎంతగానో ఆనందిస్తుంది. పట్టాభిషేక మహోత్సవం పూర్తి కాగానే భర్తతో కలిసి వానప్రస్థం వెళ్ళడానికి కౌసల్య కూడా సిద్ధమవుతుంది. రాముడు రాజు అవుతున్నందుకు కౌసల్య పడుతున్న ఆనందాన్ని చూసి కైకేయి దగ్గర చనువుగా ఉండే మందర ఉడుక్కుంటుంది. కౌసల్యకి ఆ సంతోషం దక్కకూడదనే ఉద్దేశంతో నేరుగా కైకేయి మందిరానికి బయలుదేరుతుంది. రాముడి పట్టాభిషేక మహోత్సవం గురించి తెలిస్తే కైకేయి ఎలా స్పందిస్తుందో ఏమిటో అనే ఆలోచన చేస్తూ ఆమె మందిరానికి వెళ్ళిపోతుంది. కైకేయి ఎంతో సంతోషంగా ఉండడం చూసి ఆశ్చర్యపోతూ కారణమేమిటని అడుగుతుంది. అయోధ్యకి రాజుగా రాముడికి పట్టాభిషేకం జరుగుతున్నట్టుగా ఆమెతో కైకేయి చెబుతుంది. రాముడు ఎంతో ధర్మపరుడని, సహనంతో శౌర్యంలో అతనికి సాటిలేరని అంటుంది. తన చేతులతో ఎత్తుకుని పెంచిన రాముడు రాజు అవుతుండడం తనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని చెబుతుంది. తన జీవితంలో ఇంతకు మించిన సంతోషం మరొకటి ఉండదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. రాముడిని రాజుగా ఎప్పుడు చూస్తానా అని తన మనసు తప్పించిపోతుంది అని చెబుతుంది. ఆ మాటలకు మందర బిత్తరపోతుంది. స్వస్తి. ఇప్పుడు పార్ట్ లెవెన్ మందర చెప్పుడు మాటల గురించి తెలుసుకుందాం. రాముడికి పట్టాభిషేకం జరుగునున్న విషయం చెప్పి కైకేయిని రెచ్చగొడదామని తాను అనుకుంటే కౌసల్య కంటే ఆనందంగా కైకేయి ఉండడం చూసి మందర ఆశ్చర్యానికి గురవుతుంది. రాముడు రాజవుతున్నాడని తెలిసి ఆనందించడం ఆమె అమాయకత్వానికి నిదర్శనమని మందర అంటుంది. అనుమానం ఎందుకని అనుకుంటుంది. దశరథుడిని ఎలాగైనా ఒప్పించి అయోధ్యకి భరతుడిని రాజును చేయాలని నిర్ణయించుకుంటుంది. అవసరమైతే గతంలో దశరథుడు తనకి ఇచ్చిన వరాలను ఈ సందర్భంలో ఉపయోగించాలి అని నిర్ణయించుకుంటుంది. అదే సమయంలో రాముడి పట్టాభిషేక వార్తను కైకేయికి చెప్పడం కోసం ఆమె మందిరానికి దశరథుడు వస్తాడు. ఆయనను చూడగానే ఆమె కన్నీళ్లు పెట్టుకుంటుంది. కైకేయి ఎంతో సంతోషంగా ఉంటుందని అనుకుంటూ వచ్చిన ఆయన ఆమె అలా ఏడుస్తూ ఉండడం చూసి నివ్వరపోతాడు. విషయమేమిటని అడుగుతాడు. కారణం చెప్పకుండానే ఆమె మరింత దుఃఖంతో పొంగిపోతూ ఉంటుంది. దాంతో రాముడి పట్టాభిషేక వార్త వినడం వల్లనేనా ఆమె శోకం తీరుతుందేమో అని ఆ విషయాన్ని గురించి చెబుతాడు. రాజ్య ప్రజలంతా ఆనందిస్తున్న వేళ ఆమె బాధపడడం సరికాదని ఓదార్చబోతాడు. రాముడి పట్టాభిషేకం జరుగుతుంటే కౌసల్య ఆనందించాలి గాని భరతుడి తల్లి ఎలా సంతోషిస్తుందని కైకేయి అంటుంది. భారీగా తాను అయోధ్య నగరంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి తనని తక్కువ చేసి చూస్తున్నారని, అయినా సరిపెట్టుకుంటుంటే తన కుమారుడినైన భరతుడిని కూడా అవమానిస్తున్నారని ఆవేదన చెందుతుంది. రాముడిని రాజును చేయడమంటే అది భరతుడిని అవమానించడమే అని అంటుంది. భరతుడి కంటే రాముడిని ఎక్కువగా ప్రేమించిన కైకేయి నోటి వెంట ఈ మాట రావడం పట్ల దశరథుడు ఆశ్చర్యపోతాడు. పార్ట్ ట్వెల్వ్ కైకేయి కోరిక. రాముడికి పట్టాభిషేకం అనే విషయం తెలిసిన దగ్గర నుంచి కైకేయి భరతుడి గురించి ఆలోచిస్తుందనే విషయం దశరథుడికి అర్థమవుతుంది. దాంతో ఆయన భరతుడికి ఎలాంటి అన్యాయం జరగదని, అతని కోసం ఏమి చెయ్యాలో చెప్పమని అడుగుతాడు. గతంలో రెండు వరాలను కోరుకోమని తనను ఆయన అడిగిన విషయాన్ని గురించి గుర్తు చేస్తుంది. ఆ రెండు కోరికలను నెరవేర్చితే చాలు అని అంటుంది. అప్పుడు సూర్యవంశానికి చెందిన వారెవరూ ఆడిన మాట తప్పరని, ఆ కోరికలేమిటో చెప్పమని దశరథుడు అడుగుతాడు. రాముడు రాజైతే తన కుమారుడైన భరతుడు అతని సేవకుడిలా కాలాన్ని గడపవలసి వస్తుందని కైకేయి అంటుంది. తన కుమారుడిని తాను సేవకుడిలా చూడాలని అనుకోవడం లేదని చెబుతుంది. ఏ మహారాణి అయినా తన కుమారుడిని సింహాసనం పైన చూడాలి అని ముచ్చట పడుతుందే కాని సేవకుడిగా చూసి మురిసిపోవాలనుకోదని అంటుంది. తనకి జన్మించడమే తన కుమారుడు చేసిన పాపం కాదని, అందుకుగాను జీవితాంతం అతను సేవకుడిగా ఉండిపోయేలా చేయాలనుకోవడం ధర్మం కాదని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. అందువలన తన కుమారుడైన భరతుడు అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠించాలని కోరుతుంది. ఆ మాట వినగానే దశరథుడు ఒక్కసారిగా తూలిపడిపోతాడు. తాను చూస్తున్నది కైకేయినేనా, ఇలా మాట్లాడుతున్నది ఆమెనేనా అనే అయోమయానికి ఆయన లోనవుతాడు. తను కాళ్ల క్రింద నేల కదిలిపోతున్నట్టుగా అనిపిస్తుంది. అక్కడే ఉన్న ఆసనంపై వాలిపోతాడు. ఒక తల్లిగా భరతుడి భవిష్యత్తును గురించి ఆలోచించడం తప్పేమీ కాదని, ఒక తండ్రిగా అతని గురించిన ఆలోచించి చేయవలసి బాధ్యత దశరథుడికి ఉందని కైకేయి అంటుంది. మసకబారుతున్న తన కళ్ళను తుడుచుకుంటూ లేచి ఓపికను తెచ్చుకుంటూ దశరథుడు పైకి లేస్తాడు. మొదటి కోరిక వినేసి అలా అయిపోతే రెండవ కోరిక కోరనని అనుకోవద్దని కైకేయి అంటుంది. రెండవ కోరిక ఆయనకి మరింత బాధను కలిగించవచ్చని, అలా అని చెప్పేసి నెరవేర్చడం కుదరదని అనుకోవద్దని చెబుతుంది. ఆడిన మాట తప్పరనే విషయం తనకి తెలుసునని అంటుంది. రెండవ కోరిక ఏమిటి అని అడగగా అన్నట్టుగా ఆందోళనలో దశరథుడు ఆమె వైపు చూస్తాడు. రాముడు పద్నాలుగు ఏండ్ల పాటు వనవాసం చేయాలని కైకేయి కోరుతుంది. ఆ మాట వినగానే దశరథుడు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. స్వస్తి. ఇక్కడితో రామాయణంలోని నేటి మూడు భాగాలు ముగిశాయి. రేపు ఇంకొక వీడియోలో మరొక మూడు భాగాల గురించి కలుసుకుందాం. మరి నా ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. నచ్చిందా మరి అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఈ రామాయణం వీడియో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju epic book. Please subscribe.